నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ఈ కార్ అయితే నేను ఒక నాలుగు రోజుల క్రితం అయితే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, ఇది అమ్మడానికి ఉందని. ఇన్నోవా కార్ అండి, two point five G version. మన ఛానల్ అయితే వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం చెందిన ఒంగోలు దగ్గర సింగరాయకొండ సార్ వాళ్ళదైతే, సార్ పేరు వచ్చేసి లక్ష్మణ గారు. ఈ బండి అయితే సార్ వాళ్ళు అయితే తీసుకున్నారు. దీని బండి ఫుల్ పేమెంట్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి అయితే ఒంగోలు వరకు అయితే పంపిస్తున్నాను. ఇంకా మళ్ళొకసారి అయితే ఈ బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది two two thousand fifteen model అండి, two point five G Toyota Innova two point five G రెండు వేల పదిహేను పన్నెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. ఈ వెహికల్ అయితే నేను సార్ వాళ్ళకి ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. ఈ బండి నేను కంటైనర్కి అయితే ఇప్పుడైతే ఇచ్చి పంపిస్తున్నాను. పొద్దున్నే ఇచ్చి పంపిద్దాం అనుకున్నాను, సాయంత్రం ఆ టైంలో వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ బండి కొంచెం టైం పట్టింది తీసుకురావడానికి. ఇది కస్టమర్ బండి అండి, అందుకే బండి తీసుకురావడానికి టైం పట్టింది. ఇప్పుడైతే మీ ముందుకైతే వీడియో అయితే చూపిస్తున్నాను. ఎనిమిది లక్షల ముప్పై వేలకి ఇచ్చాను. ఒకసారి అయితే మీకు బండి రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. టయోటా ఇన్నోవా అండి, ఒరిజినల్ వెహికల్ సార్. ఎంతమందికి చెప్పాను నేను ఈ వెహికల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. వీడియోలో కూడా చెప్పాను నేను, చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ అని. ఒక చిన్న వంక లేదండి కార్కి. ఇంజన్ మీకు ఈ ఈ కార్ వీడియో మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, మీరు చూడొచ్చు. ఇంజన్ ఓపెన్ చేస్తే షోరూమ్ నుంచి ఇప్పుడు ఎలా తీస్తే అలాగ ఉంటుందో అలాగైతే ఉంది. సెవెన్ సీటర్ వెహికల్, ఒక లక్ష నలభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. చీకట్లో సరిగ్గా కనిపించట్లేదు, కావాలంటే మీది ఫుల్ వీడియో మన ఛానల్ అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. సెవెన్ సీటర్ వెహికల్ అండి ఇది.
భయ్యా एक बार ऐसे पकड़ो భయ్యా. ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే అమ్ముడుపోయింది. దీని గురించి అయితే నాకైతే చాలా మంది అయితే ఫోన్లు చేశారు. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఇంకొక వెహికల్ కూడా ఉంది నా దగ్గర, టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్, అది కూడా జీ వర్షనే. ఒక లక్ష ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. అది ఒక టూ డేస్లో అయితే వస్తుంది, కస్టమర్ దగ్గరే ఉంది. వాళ్ళు రెండు రోజుల తర్వాత అయితే నన్ను అయితే రమ్మని చెప్పారు. సో అందుకోసం టూ డేస్ తర్వాత అయితే నేను మన ఛానల్లో ఇంకొక ఇన్నోవా కూడా ఉంది, దాన్ని అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేను బండి పెడితే పర్ఫెక్ట్గా ఉన్న బండే పెడతానండి. ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నాను, అటు ఇటు ఉన్న బండి కూడా పెట్టానంటే నేను పర్ఫెక్ట్గా ఉన్న బండే పెడతాను. ఈ వీడియో చేసినప్పుడు కూడా నేను చెప్పాను, ఇన్నోవా కార్లు అయితే నేను అమ్మిన కార్లలో అన్నిటికంటే ఎక్కువ కార్లు అమ్మింది ఇన్నోవా కార్లే. ఇన్నోవా కార్ గురించి నాకు కొంచెం చాలా ఎక్కువ అయితే నాలెడ్జ్ ఉంది. సో దాని గురించి అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాను, ఈ కార్ అయితే చాలా బాగుందని. నిజంగా ఈ కార్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. నేను ఇన్నోవా కార్ కానీ క్రిస్టా కానీ ఏది తీసుకొచ్చినా సరే పర్ఫెక్ట్గా ఉన్న బండ్లే తీసుకొస్తానండి. ఏ వెహికల్ అయినా సరే, చిన్న వెహికల్ అయినా సరే, పెద్ద వెహికల్ అయినా సరే, ఒకటికి రెండు సార్లు చెక్ చేసి మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. మీకు ఇంకా ఎవరికైనా కార్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నాకైతే ఫోన్ చేయండి. Okay sir, thank you.